హిందూ బంధువులందరూ మనస్ఫూర్తిగా గుండె మీద చేసుకొని చెప్పండి, జేబులో డబ్బులు ఉంటేనే లేదంటే చేతిలో డబ్బులు ఉంటేనే గుడికి వెళ్ళగలుగుతున్నారా, లేకపోతే ఒక్క రూపాయి లేకున్నా కానీ గుడికి వెళ్ళి రాగలుగుతున్నారా? నిజం చెప్పండి. అవన్నీ ఎందుకండి, డబ్బులు ఎందుకంటే దేవుడు ఎక్కడైనా ఉన్నాడు, ఎక్కడైనా నమస్కారం చేసుకోవచ్చు, అంతటా ఉండు, లేని ప్లేస్ ఏది, ఇవన్నీ మాటలు వద్దు. మనస్సాక్షిగా జేబులో డబ్బులు ఉంటేనే మీరు గుడికి వెళ్ళగలుగుతున్నారా లేదా? లేదంటే అంటే ఇంటి పక్క పొంటి ఉండే గుడికి కాదు, జర దగ్గరలో మంచి క్షేత్రము ఏదైనా సరే ఏదైనా ఉన్నా సరే అక్కడికంటే కొంచెం ప్రయాణ ఖర్చులు వాటికి డబ్బులు వేయడం కామనే. కాకపోతే ప్రతి గుడికి వెళ్ళేటప్పుడు పూజ సామాగ్రి, పూలు, పండ్లు అనేది కూడా కామన్. ఎందుకంటే ఉట్టి చేతులతో గుడికి వెళ్ళకూడదు అనేది మనకు సాంప్రదాయం ఉంది కాబట్టి దేవుడి దగ్గరికైనా సరే ఏ గుడికి వెళ్ళినా సరే మనకు ఎక్కువగా అనిపించే సైన్ బోర్డ్ ఏదంటే కానుకల్ని హుండీలోనే మాత్రమే వేయండి. ఎక్కడ క్యూ లైన్ కానించి స్టార్ట్ చేస్తే గర్భగుడికి వెళ్ళి లోపలనైనా సరే కానుకలు హుండీలో మాత్రమే వేయగలరు. అయితే మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కూడా అలాగే ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే సరే ఆ దేవు దేవాదాయానికి సంబంధించినదా కావచ్చు, లేదంటే వేరే ఆ గుడికి సంబంధించినదైనా సరే వేరే సొమ్ము బయటకి వేయవద్దు, ఆ గుడిలోనే ఉంటే దానికి క్షేత్రానికి దాని డెవలప్మెంట్ యూజ్ చేస్తారు, లేదంటే ఏదైనా సేవ పరంగా యూజ్ చేస్తున్నచ్చు అనేది మన నమ్మకం, మన విశ్వాసం, దాన్ని అందరూ అలాగే పాటిస్తున్నారు అన్నమాట. అయితే ఆ వేసిన కానుకలు కావచ్చు, డబ్బు కావచ్చు, ప్రతి గుడికి మనం తెలుసు దాదాపు ఎంతో కొంత ఆదాయం వస్తూనే ఉంది. ఆ కొంత ఆదాయంతో కనీసం పూజారుల శాలరీలు కూడా ఇవ్వడం లేదు, మెయింటెనెన్స్ కోసం కానీ దానికోసం కానీ. మరి అందరూ కానుకలు దాంట్లోనే వేస్తున్నారు. ఎంతవరకు ఆ గుడి డెవలప్మెంట్ కోసం కావచ్చు, లేదంటే అక్కడ వచ్చే సేవల కోసం కాబట్టి ఎంత వినియోగిస్తున్నారు అనేది కొన్ని గుళ్ళల్లో చేస్తున్నారు, కానీ కొన్ని గుళ్ళల్లో ఎంతవరకు ఉన్నదని మన అందరికీ తెలిసిన విషయమే. అయితే కనీసం కొన్ని గుళ్ళోకి వెళ్తే ఒకవేళ బండి తీసుకోపోతే పార్కింగ్ లేకపోవడం, లేదంటే కనీసం చెప్పులు ఇప్పడానికి ఆ చెప్పులు పెట్టుకోవడానికి లేకపోవడం, ఏదో కుక్కలు గిట్ల ఎత్తుకుపోవడానికి కానీ, ఏదైనా వ్యాలెట్ కానీ, లేకుంటే ఏదైనా మొబైల్ తోటి వెళ్తే వాడి కూడా టికెట్. ఇప్పుడు ఏమైపోయిందంటే ఓ మామూలు మంచి క్షేత్రం అయితే మాత్రం ప్రతిదానికి టికెట్ పెట్టి పోవాల్సి వస్తుంది, డబ్బులు మెయింటైన్ చేయాల్సి వచ్చిన దుస్థితి వచ్చిందనమాట. ప్రతిదానికి మనస్సా ఏదైనా బాధతో లేదంటే దుఃఖంతో సంతోషంతో దేనికోసమైనా సరే దేవుడా ఇదే అని వెళ్ళి మాట్లాడదాం, లేదంటే దేవుడిని ఒక ప్రార్థన చేసుకొని ఉందామన్నా చేద్దామన్నా కానీ డబ్బులు లేకున్నా కానీ వెళ్ళ వెళ్ళలేకుండా ఉండే పరిస్థితి వచ్చిందనమాట హిందువులో. ఇది నిజమా కాదా మీరే తెలియజేయండి. అయితే కొన్ని గుళ్ళల్లో మంచిగానే ఉందండి, లేదని కాదు, కానీ అత్యధికంగా ఆదాయం వచ్చే దాంట్లో కూడా ఖచ్చితంగా డబ్బులు పెట్టాల్సి వస్తుంది. అలా కాదండి, కొన్ని ఫ్రీ దర్శనాలు కూడా ఉన్నాయి కదా, అక్కడ కూడా పోవచ్చు కదా, లేని వాళ్ళు కొన్ని వేరే దగ్గర కూడా పెట్టుకోవచ్చు అంటే ఇవన్నీ కాదండి. ఎప్పుడైనా సరే భక్తుడు దేవుడు అన్నప్పుడు అందరికీ సమానత్వమే ఉండాలి. ఇప్పుడు ఈ మధ్యలో కూడా మనకు తెలుసు చాలా వరకు విఐపి ఇష్యూస్ వచ్చిన దర్శనం. లేకపోతే దైవ దగ్గరికి వచ్చినప్పుడు దేవు దేవుని విషయంలో మాత్రం ప్రతి ఒక్కరికి అందరికీ సమానత్వం ఉంటేనే అది నిజమైన భక్తి అవుతుంది. అది మన ధర్మానికి దీనికి కావచ్చు, ఏదైనా అందరికీ ఇచ్చే విలువ అవుతుంది.
దానివల్ల మన మన ధర్మం అనేది మరింత రెట్ట రెట్టింపు అవ్వడమే తప్ప దానివల్ల ఒరిగే నెగిటివ్ అనేది ఎలాంటిది ఉండదన్నమాట. ఇప్పుడు మనకు తెలుసు ప్రతి ఒక్కదానికి ప్రతిదానికి టికెటే, చెప్పుల దగ్గర డబ్బులే, బ్యా బ్యాగేజీ క్లాక్ మొబైల్ ఈ మధ్యలో మనకు వచ్చింది అది కూడా దానికి డబ్బులే. ఎలాగో పూజ సామాగ్రి ఇక వాటికి అంతే. ఇంకా ప్రత్యేక పూజలు చేయాలంటే వానికి సపరేట్ టికెట్లు, అర్చనకు, ఆకు పూజకని, ఇంకా వేదాశీర్వచనం అని, అభిషేకం అని, ఇంకా ప్రత్యేక పూజలు కళ్యాణం అవి ఎట్లాగో ఉన్నాయి కామన్ అవి. కానీ ఈ మధ్యలో ప్రతి ఒక్క దగ్గర కూడా టికెట్ లేనిది మాత్రం ఎక్కడా లేకుండా పోయిందనమాట. ఇప్పుడు ఎన్నో మన దగ్గర ఉన్న గుళ్ళో కూడా లక్షల కోట్ల ఆదాయం వస్తున్నా సరే ఇక్కడ ఈ టికెట్స్ అనేది జరుగుతూనే ఉంది. నా మా మనకు ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఫ్రీగా అన్ని సర్వీసులు ఉన్నాయి. ఇన్ని కానుకలు హుండీలు ఆదాయం వచ్చినప్పుడు ఎందుకు ఇంకా కూడా ఫ్రీగా చేయలేకపోతున్నారు అనేది ఇప్పుడు అందరూ ఆలోచించాల్సిన విషయం అన్నమాట. సపోజ్ మనం ఇతర మతస్థులు తీసుకుంటే వాళ్ళు ఏం సపోజ్ ఎట్లాగో వాళ్ళకి పూజ సామాగ్రి అందరు తీసుకుపోతారు, అన్నింటిలో ఉండాలని కాదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు డైరెక్ట్ ఇలా వెళ్ళేస్తారు, అలా రావచ్చు. రోజుకు మూడు సార్లు కావచ్చు, నాలుగు సార్లు కావచ్చు, వెళ్ళి రావాలి చేసుకున్నారు. అదే మనం వెళ్ళి రాగలుగుతున్నాం, కనీసం వారానికి ఒకసారైనా వెళ్ళి రాగలుగుతున్నాం. ఎందుకు వెళ్ళి రాలేకపోతున్నారు? గుడికి ఎందుకు రోజు వెళ్ళి కనీసం రోజుకు ఒక్కసారైనా వెళ్ళలేకపోతున్నారు? కొన్ని కొందరు చూడండి, ఇంటి పక్కన గుడి ఉన్నా సరే వారం రోజులకు కూడా వెళ్ళలేరు. వారం రోజులు, నెల రోజులు, దానికి పలు కారణాలు ఉండొచ్చు. అయినా కానీ ఈ మధ్యలో ఏమైందంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు గుడిలో డబ్బులు లేకుంటే గుడికి వెళ్ళే పరిస్థితి అనేది లేదు. ఇక దర్శనానికి వస్తే ప్రత్యేక దర్శనం అని, ఈ దర్శనం అని, శీఘ్ర దర్శనం అని, అతి శీఘ్ర దర్శనాలని వాటికి ప్రత్యేకంగా డబ్బులు వసూలు చేయడం జరుగుతూనే ఉంది. మరి అలాగే ప్రసాదం కనీసం కొబ్బరికాయ కొట్టే దగ్గర కూడా ఐదు పది రూపాయలు తీసుకొని కొబ్బరికాయ కొట్టనిస్తున్నారు. కొట్టిన తర్వాత చేయి డైరెక్ట్ చేయి చాపి అడుగుతున్నారు కొందరు, ఏమన్నా పెట్టమని చెప్పేసి. బయట బయట ధర్మం చేసుకునే కాదు, దాదాపు చాలా వరకు గుళ్ళో కూడా కొబ్బరికాయ కొట్టే దగ్గర కూడా బోడి పెత్తనాలు ఎక్కువ అయిపోయినాయి ఈ మధ్యలో. ఇక సెంటిమెంట్ కొట్టిన తర్వాత ఎంతో అని చెప్పి అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతి ప్రతి ఒక్క దగ్గర ఇదే దోపిడీ. చాలా గుళ్ళల్లో కూడా ఇప్పుడు ఏమైపోయిందంటే దోపిడీగానే అయిపోయింది. చాలా వరకు ఇవి చూస్తున్నా, ఎంతోమంది చూస్తున్నా ఏదో తెలియనట్టు చూడనట్టు దేవుడి గారి సెంటిమెంట్గా వదిలేస్తుంటారు. కానీ ఇది ఏ విధంగా మనకు కానీ మన ధర్మానికి కానీ దాన్ని తీసుకున్న వాళ్ళకి ఏ విధంగా కూడా మంచిది కాదు. దీన్ని ఎవరు ఎంకరేజ్ చేయకూడదు. అలాగే మీరు ఎక్కడైతే మీరు చేసి చేస్తున్నారో కమిటీ వాళ్ళైనా సరే చాలా వరకు కొన్ని దిక్కుల చేస్తూనే ఉన్నారు ధర్మంగానే, కానీ చాలా దిక్కుల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూనే ఉంది. ఎన్ని కంప్లైంట్ చేసినా ఇవన్నీ రిపీట్ అవుతూనే ఉన్నాయి. ఇంకా అసలైన మెయిన్ కారణం ఏంటంటే అక్కడ సిండికేట్, ఇక్కడ ఒకటి సిండికేట్ ఒకటి అవ్వడం, రెండవది ఏదైనా ఒకటి కొబ్బరికాయలు ఉందంటే వాళ్ళది ఒకటి కాంట్రాక్ట్లకి వాళ్ళకి చేయడం, లడ్డూలది ఒకరికి ఇచ్చేసేయడం, వాళ్ళకి అత్యధికంగా ఇప్పుడు పాట రూపంలో చెల్లించడం వల్ల ఏమవుతుందంటే వేలంపాటలో ఒక లక్ష అంటే ఇంక రెండు లక్షలకు, ఇంకో మూడు లక్షలకు ఇలా చేసుకుని అత్యధిక డబల్ డబల్ రేటు వేసి మళ్ళీ ఆ డబ్బులన్నీ ఎవరి మీద తీయాలి, భక్తుల మీదనే తీయాల్సి వస్తుంది. దాదాపు వాళ్ళు ఏదైనా అందించే సర్వీస్లో నాణ్యత లోపం కావచ్చు, జరుగుతూనే ఉన్నాయన్నమాట. అది కొంచెం చూసుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే ఇక్కడ ఎక్కడంటే గుడిలోకి గుడికి ఇంటి దగ్గర నుంచి బయలుదేరేప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే ప్రసాదం తీసుకొని వచ్చినంత వరకు కూడా డబ్బులు లేకుంటే మనం ఒక్క రూపాయి లేకుండా చేయకుండా మనం చేయకుండా ఇంటికి రాలేకపోతున్నాం అన్నమాట. అంటే ఒక ప్రార్థన, మనసులో ఉన్న బాధని దేవునితో చెప్పుకొని మాట్లాడుకొని ఎంతో కొంత మాకు తీర్థాన్ని సంతృప్తి పొందడానికి కూడా హిందూ ధర్మంలో ఈరోజు ఖచ్చితంగా డబ్బులు కావాలి. మనస్ఫూర్తిగా దేవుని దగ్గర పోయి మా బాధ ఇదే అయ్యా అని చెప్పుకోవడానికి కూడా ఖచ్చితంగా డబ్బులు అవసరం వస్తున్నాయి. ఇది ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజమా కాదా మీరే చెప్పండి. ఇక్కడ ఫైనల్గా మాట్లాడేది ఏంటంటే, ఎప్పుడైనా సరే అందరూ కొందరి దగ్గర డబ్బులు ఉంటాయి ఉండయి, కనీసం దేవుని దగ్గరే కూడా ఈ అసమానతలు ఉండకూడదు అనేది నా మనసు మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుందన్నమాట. ఎవరు దీన్ని ఎంకరేజ్ చేయకూడదు. కొందరు డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. కనీసం దేవుడి దగ్గరికి వచ్చిన ఈ మానవత భేదాలు ఉండడం వల్ల, ఈ డబ్బుల వల్ల ఇలా భేదాలు ఉండడం వల్ల కూడా చాలా వరకు మన ధర్మానికి కూడా మంచిది కాదు. దాదాపు మీరు ఒకసారి బయట మొత్తాన్ని కూడా మీరు కంపేర్ చేసినట్టయితే అక్కడ ఎలాంటివి ఉండవు. ఎవరైనా సరే ఒకే లైన్లో ఉండి ఒకటేసారి ప్రేయర్ చేసుకోవడం కావచ్చు, లేదంటే ఏదైనా అన్నీ ఒకేసారి అందరూ సమానంగా ఉంటాయి. కానీ అక్కడ ఏం విఐపీలు, శీఘ్ర దర్శనాలు ఇవన్నీ ఏవి ఉండవండి. సరే అక్కడంటే కొన్ని విగ్రహారాధన లేదు కాబట్టి ఈ అభిషేకం, పూజ సామాగ్రి అక్కడ లేకుండా మిగతా రెస్ట్ ఆఫ్ ఆల్ మాత్రం అంతా ఫ్రీగానే ఉంటుంది. అక్కడ ఎలాంటి ఆదాయం లేదు, జీరో ఆదాయం అయినా కానీ అక్కడ మెయింటెనెన్స్ మాత్రం సూపర్ ఉంటుంది. ఎవరి దగ్గర నుంచి లేదు. కనీసం అక్కడ ఎవరు కూడా బయట కూడా దాన ధర్మాలు చేసుకోవడానికి కూడా వాళ్ళు ఉండనివ్వలేదు. సరే మన దగ్గర మన అందరికి కొందరు ఇంకా కొందరు మాట్లాడే హిందూ ధర్మం అనేది ఇలా అలా అలా ఏది ఇంకా అందరికీ అన్నం పెడుతుంది. సరే అందరికీ అన్నం పెడుతుంది, చేస్తుంది, కానీ ఒక అసమానతలు అనేది ఉండకూడదు. ఇంకొకటి ఏంటంటే ఆదాయం అనేది మన దగ్గర ప్రతి గుళ్ళకు దాదాపు ఎంతో కొంత వస్తూనే ఉంది. దానివల్ల పూజారులకు కావచ్చు, వాళ్ళకు కూడా ఫ్యామిలీ ఉంది, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అలాగే దాన్ని నమ్ముకొని దాన్ని సేవ చేసేవాళ్ళు, శుభ్రత పాటించే వాళ్ళు, పారిశుద్ధ్య కార్మికులు, పారిశుద్ధ్య వారికి వాళ్ళకు కూడా అందరికీ టైంకి సకాలంలో చెల్లిస్తే ఇంకా బాగుంటుంది. సాధ్యమైనంత వరకు మీరు ఇంటి పక్కన ఉన్న గుడి దానికి అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఇంకా మీరు ఫ్యామిలీతోటి ఇక బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఎలాగో మనకు ఉన్నదే, ఖర్చులైతే తక్కువ. ఇంకా ఎందుకంటే ఇవే కాకుండా కూడా పిల్లలతో వెళ్తే ఇంకా పక్కన ఇంకా ఏమన్నా ఈ టాయ్స్ అవి కొనడం కూడా పెద్ద ఇదే అవుతుంది. ఎందుకంటే దానివల్ల కూడా ఇతర మందికి ఉపయోగపడుతుంది, అంతో కొంతో మన పిల్లలు కూడా సంతోషంగా ఏర్పడుతుంది తీర్థయాత్రలు. సాధ్యమైనంత వరకు ప్రతిరోజు మన పిల్లలతో సహా మీరు తీసుకొని ఇంటి పక్కన ఉన్న గుడికి కనీసం రోజుకు ఒక్కసారి, వీలు కాకపోతే వారంలో రెండు సార్లు అయినా సరే వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇంకా లేదంటే కనీసం వారానికి ఒక్కసారి అయినా సరే మీ ఫ్యామిలీ మొత్తంతో తీసుకొని దగ్గరలో ఉన్న గుడికి కావచ్చు క్షేత్రానికి వెళ్తూ ఉండండి. అలాగే మీరు ఏమైనా వెహికల్ తెచ్చుకుంటే మీ సామాను అవన్నీ కూడా మీ దగ్గరే భద్రపరచుకోవడం బెస్ట్, భద్రత దాంతోపాటు. ఇప్పుడు ఈ మధ్యలో ఏమైపోయిందంటే ఎన్ని ఫోన్లు ఉంటే అన్ని ఫోన్లు ఒకటే బ్యాగ్లో పెట్టి ఇవ్వకూడదంట. ఒక్కొక్క ఫోన్కు ఒక పది రూపాయలు, లేదంటే ఇరవై రూపాయలు, ఐదు ఫోన్లు ఉంటే వంద రూపాయలు, లేదంటే యాభై రూపాయలు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సాధ్యమైనంత వరకు గుళ్ళోకి వెళ్తే ఇంటి దగ్గరనే ఏదోటి, అలాగే విలువైన వస్తువులు తీసుకోకుండా ఉండండి.
ఇంకొకరు దేవాదాయ కమిటీ కావచ్చు, ఎవరైనా సరే ప్రతి భక్తులు ఎంతోమంది ఎంతో కొంత తనకు తోచింది దాన రూపంలో కావచ్చు, ధర్మ రూపంలో కావచ్చు, చందా రూపంలో కావచ్చు, ఏ విధంగా కొంత ఇస్తున్నారు. సాధ్యమైనంత వరకు దైవ సేవ సేవలో భాగంగానే మీరు కూడా చేయాల్సింది ఏంటంటే సాధ్యమైనంత వరకు ఏదైనా సరే డబ్బుకు దాన్ని పెంచుకొని వెళ్ళుకోవడం కాకుండా tickets రూపంలో సాధ్యమైనంతకు ప్రతి సేవలను ఉచితంగా ప్రతి ఒక్కరికి సామాన్య మానవులు కూడా అందేటట్టు ఉంటేనే ఇంకా బాగుంటుంది, ధర్మానికి ఇంకా విలువ పెరుగుతుంది. దయచేసి ఇది జరిగేటట్టు చూడడానికి అందరి బాధ్యత ఉందన్నమాట. ఎక్కడైతే ఏమైనా అన్యాయం కానీ ఏదైనా కానీ జరుగుతుందో దానిని కార్యకర్తల దృష్టికి కావచ్చు, కమిటీ దృష్టికి కావచ్చు తీసుకెళ్ళండి. ఇదే వచ్చాము వెళ్ళామని అనేది కాకుండా ఎక్కడైనా ఏదైనా జరుగుతున్నదని అస్సలు ఎంకరేజ్ చేయకండి. కొన్ని దగ్గర బ్లాక్ డోర్ నుంచి ఇది చేయడం, శీఘ్ర దర్శనాలు అని అదని ఇదని డబ్బులు వసూలు చేయడం, మేమైతే ఏదో గంటలు వెళ్ళిపోవాలి, మాకు ఒక్కరు సరిపోదు సరిపోదు అని అలా అనుకోకండి. వంద మంది అలా చేసినా వంద మందికి ఐదు నిమిషాలు అయిన తర్వాత ఒక ఐదు వందల నిమిషాలు టైం వెయిట్ అనమాట. దానివల్ల సాధారణ భక్తుల మీద కూడా ఇబ్బంది పడుతుంది. ఒక దేవుడి దగ్గర మాకు డబ్బు ఉంది ఇది అనేది ఎప్పుడైనా సరే హోదాని చూపించకండి. సాధ్యమైనంత వరకు అందరూ సమానమే దైవ దేవుడి దగ్గర భక్తి విషయంలో. ఇందులో ఏదైనా విషయాలు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఇంకా మనకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks you thank you for watching. జై శ్రీరామ్.